ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెంలో పోలీసుల వాహన తనిఖీలు. అధిక శాతం మైనర్లు వాహనాలు నడుపుతున్నట్లుగా గుర్తించిన పోలీసులు సుమారు ముప్పై వాహనాలను స్టేషన్ కి తరలించి వారి తల్లిదండ్రులకు కౌన్సిలింగ్ నిర్వహించిన పోలీసులు. మైనర్స్ వాహనాలు నడిపితే వాహనం ఇచ్చిన వారిపై కేసులు నమోదు చేస్తాం. ఎవరైనా ఉచిత ఇసుక విధానం ముసుగులో అక్రమ ఇసుక తరలిస్తే కఠిన చర్యలు తప్పవు. డీఎస్పీ రవిచంద్ర ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఆన్లైన్ మోసాల బారిన పడితే వన్ నైన్ త్రీ జీరోకి కాల్ చేయండి. పట్టణంలో గంజాయి విక్రయాలపై నిరంతరం నిఘా కొనసాగుతుంది. ఎక్కడైనా అసాంఘిక కార్యకలాపాలకి పాల్పడితే స్థానిక పోలీస్ స్టేషన్లో సమాచారం ఇవ్వండి.
నమస్కారం. ప్రస్తుతం మనకి సమాజంలో ఈ ఆన్లైన్ మోసాలు అనేవి బాగా విపరీతంగా అయిపోయినాయి. దీని సందర్భంగా ప్రజలందరికీ కూడా చేసేటువంటి విజ్ఞప్తి ఏమిటంటే, తెలియని మనకి పరిచయం లేనటువంటి నంబర్ల నుంచి వచ్చేటువంటి ఏ కాల్స్ను కూడా మీరు మాట్లాడాల్సిన అవసరం లేదు. అలాగే మీకు వచ్చేటువంటి ఏ మెసేజ్లు కూడా అటెండ్ కావాల్సిన అవసరం లేదు. వాళ్ళు ఏదంటే మిమ్మల్ని అట్రాక్ట్ చేయడానికి ఏవేవో లింకులు పంపిస్తూ ఉంటారు. మీకు లాటరీ వచ్చిందంటారు, లేదంటే మీరు ఏదో ఇల్లీగల్ కొరియర్ తెచ్చుకుంటున్నారు అని అంటారు, లేదంటే మీ బాక్స్ ఎక్కడ ఉంది, మీ పేరు ఎక్కడ ఉంది, మీ నంబర్ ఇక్కడ మెన్షన్ చేసి ఉన్నారు అని చెప్పి మనకి ఫోన్లు చేస్తారు. లేదా పోలీసు వాళ్ళం అని చెప్పేసి ఫోన్లు చేస్తారు. మీకు ప్రొఫైల్లో కూడా పోలీసు వాళ్ళ బొమ్మలు కనపడతా ఉంటాయి. అట్లాగే మీకు తెలిసిన పరిచయం ఉన్నటువంటి వ్యక్తులు ఫోన్ నంబర్ నుంచి మీకు మెసేజ్లు వస్తూ ఉంటాయి. ఇవన్నీ కూడా మీరు గమనించుకోవాలి. ప్రజలందరూ కూడా ఒకటే మీరు గమనించవలసిన విషయం అంటే, ఏ వ్యాపారస్తుడు కానీ ఎవరు కూడా ఎవరికి ఫ్రీ బహుమతులు, ఫ్రీగా వాళ్ళ యొక్క గిఫ్ట్లు ఇవ్వరండి. అది మన దగ్గర నుంచి ఏదైనా వ్యాపారం చేసి లాభాలు తీసుకుంటేనే వాడు ఆ లాభంలోంచి కొంత పార్టు ఇచ్చుకోగలుగుతాడు తప్పితే మనల్ని మోసం చేయడానికి మాత్రమే ఈ ఫ్రీ గిఫ్ట్లు అని మిగతా మిగతా అన్నీ కూడా వస్తున్నాయి. ఇప్పుడు ఈ ఏపీకే ఫైల్స్ అని చాలా ప్రమాదకరమైనటువంటి ఈ ఫైల్స్ అందరికి కూడా సర్క్యులేట్ అవుతూ ఉన్నాయి. ఈ ఏపీకే ఫైల్స్ అనేవి ఎట్టి పరిస్థితుల్లోనూ ఓపెన్ చేయకండి. ఒకవేళ ఓపెన్ చేసినట్లయితే దానివల్ల జరిగే దుష్పరిణామాలు ఏంటంటే, ముందుగా మీ ఫోన్ హ్యాక్ అయిపోతుంది. హ్యాక్ అయిపోయిన తర్వాత వాడు ఏం చేస్తాడంటే మీ ఫోన్ కంట్రోల్లోకి తీసుకొని మీ పాస్వర్డ్స్ అన్నీ కూడా మార్చేస్తాడు. ఒకసారి అన్నీ కూడా ఫర్గాట్ పాస్వర్డ్ కొట్టేస్తాడు. మీ బ్యాంక్ అకౌంట్కి కానీ మీ ఆధార్కి కానీ ఎవ్రీథింగ్ అన్ని నంబర్లు కూడా వాడి కంట్రోల్లోకి వెళ్ళిపోతాయి. బ్యాంక్ అకౌంట్లో ఎంత ఉందో అంత విత్ ఇన్ మినిట్లో మొత్తం ఖాళీ చేసేస్తాడు. కాబట్టి అందరూ కూడా బ్యాంకుకి లింక్ అయి ఉన్నటువంటి ఫోన్లో దయచేసి ఏ ఇతర వాట్సాప్ గుర్తు వచ్చేటువంటి మెసేజ్లు కావచ్చు, వీడియోలు కావచ్చు, ఫొటోస్ కావచ్చు, ఏవి కూడా మీకు తెలియని నెంబర్ నుంచి వచ్చినాయి పొరపాటు కూడా టచ్ చేయకండి. అలాగే తెలిసిన నెంబర్ నుంచి వచ్చినా కూడా మీకు సంబంధించినటువంటి మెసేజ్లు అయితే మాత్రమే మీరు చూసుకోండి. లింకులు పంపిస్తారు, ఆ లింకులు దయచేసి ఎట్టి పరిస్థితుల్లోనూ ఓపెన్ చేయొద్దండి. ఈ విధంగా జాగ్రత్తలు తీసుకుంటేనే మీకు మీ డబ్బులు, మీ బ్యాంక్ అకౌంట్ జాగ్రత్తగా ఉంటాయి. మన చేతిలోంచి జారిపోయిన తర్వాత మళ్ళీ తిరిగి రావాలంటే దానికి చాలా కష్టపడాలి. అందుకని ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటున్నాం. ఒకవేళ ఎవరైనా సరే పొరపాటు జరిగి వారి డబ్బులు కోల్పోవటం కనుక జరిగితే ఇమీడియట్గా అది జరిగిన వెంటనే one nine three zero one nine three zero ఇది టోల్ ఫ్రీ నెంబరు. ఈ నెంబర్ కనుక ఫోన్ చేసి చెప్పినట్లయితే మన డబ్బులు ఎక్కడికి వెళ్ళినా సరే వాటిని అకౌంట్స్లో ఫ్రీజ్ చేయటం జరుగుతుంది. ఫ్రీజ్ చేసిన తర్వాత మనకి ఒక నెల రోజులకైనా సరే మన డబ్బులు వచ్చేదానికి అవకాశం ఉంటుంది. ఇది మన డబ్బులు మనం కోల్పోయిన వెంటనే చేస్తేనే దానిలో మనకి ఫ్రీజ్ అయ్యేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇది కూడా గ్రహింపులో ఉంచుకొని ప్రజలు తగు జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాను. Thank you.